jangareddigudem పట్టణానికి చెందిన చార్టర్డ్ అకౌంటెంట్, తపస్ విద్యా సంస్థల చైర్మన్ దాకారపు కృష్ణ పుట్టినరోజు కార్యక్రమాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా పలువురు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. సామాజికవేత్త దాకారపు కృష్ణ పుట్టినరోజు సందర్భంగా పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పలువురు పూల బుకేలు అందజేసి శాలువాలతో సత్కరించారు. రోటరీ పూర్వపు అసిస్టెంట్ గవర్నర్ గా, తపస్ విద్యా సంస్థల అధినేతగా, మద్ది బ్యాంక్ డైరెక్టర్ గా, K9 కాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులుగా దాకరపు కృష్ణ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. జన్మదిన వేడుకలు జనరంజకంగా జరిగాయి. కాలేజ్ రోడ్ లో కృష్ణ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన పుట్టినరోజు వేడుకల సందర్భంగా సేవా కార్యక్రమాలకు జనస్పందన అనూహ్యంగా కనిపించింది. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చిన ప్రజలతో ఆయన కార్యాలయం కిక్కిరిసింది. కృష్ణను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు జనం పోటీ పడ్డారంటే అతిశయోక్తి కాదు. పలు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు సైతం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. ఉచిత రక్తదాన శిబిరాన్ని జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, ఉచిత వైద్య శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు రావూరి కృష్ణ, మండవ లక్ష్మణరావుల చేతుల మీదుగా ప్రారంభించారు. వేణు కార్డియాక్ కేర్ వైద్యుల బృందం సేవలు అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ రాజకీయాలు సేవారంగం ఒకటేనని, సేవ చేయడానికి తాను రాజకీయంలోకి వెళ్లనున్నట్లు తెలిపారు. 2-3 రోజుల్లో ఎంపీ, ఎమ్మెల్యేల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు 10 లక్షల రూపాయలు విలువైన సేవా కార్యక్రమాలు జరిగినట్టు కృష్ణ తెలిపారు. గురుకుల పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేశారు. కోస్టల్ బ్యాంక్ సౌజన్యంతో 5 లక్షల రూపాయలతో మూగ బాలికకు ఇయర్ హెడ్స్, వికలాంగులకు వీల్ చైర్లు అందజేశారు. అలాగే తపస్ విద్యా సంస్థలు, మద్ది బ్యాంక్ తదితరుల సహకారంతో ట్రాఫిక్ బ్రేకర్లు అందించినట్లు తెలిపారు. రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంప్ నిర్వహించామని అన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు మండవ లక్ష్మణరావు, పరిమి సత్తిపండు, రావూరు కృష్ణ, జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, మహంకాళి రామ్మోహన్, రామాంజనేయులు, చెరుకూరు శ్రీధర్, బొబ్బర రాజ్పాల్, భోగవల్లి రత్నాజీ, కౌన్సిలర్ వలవల తాతాజీ, పాలపర్తి శ్రీనివాస్, మహిళా నేతలు నాగసూరి మాధురి, చింతా వెంకటరమణ, గంగిరెడ్ల మేఘలాదేవి, గురుజు ఉమా, పగడం సౌభాగ్యవతి, చాంబర్ చైర్మన్ వందనపు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ గురుకుల విద్యార్థినుల పైప్ బ్యాండ్ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గురుకుల పాఠశాల అభివృద్ధికి 25,000 రూపాయలు, అంబులెన్స్ డ్రైవర్ కుటుంబానికి 5,000 రూపాయలను అందజేశారు. అభిమానుల కోలాహలాల మధ్య కేక్ కట్ చేశారు.
విజయం సాధించడం, చార్టెడ్ అకౌంటెంట్స్ కోర్సులో మొట్టమొదటి ప్రయత్నంలోనే ఆయన విజయం సాధించడం ఇక్కడ గమనించదగ్గ విషయం. ఐసిడబ్ల్యూఏ ఇంటర్లో భారతదేశంలోనే 35వ ర్యాంక్ సాధించారు దాకారపు కృష్ణ. మాటే మంత్రం. ఐసిఏఐ అంటే Indian Institute of Chartered Accountants Vijayawada శాఖ నిర్వహించిన పబ్లిక్ స్పీకింగ్ పోటీలో మొదటి స్థానం సాధించి తన కమ్యూనికేషన్ ప్రతిభను చాటాడు వక్తగా. అందులో ప్రథమ స్థానం సాధించి క్యాంపస్ సెలక్షన్స్ లో ప్రథముడు. 2012లో ఐసిఐ అవిభజిత ఆంధ్రప్రదేశ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో ఎంపికైన తొలి ప్రతిభాశాలి. సిఏకి ఫస్ట్ టైం క్యాంపస్ సెలక్షన్స్ అనేది గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మొట్టమొదటి వ్యక్తి, ఆ క్యాంపస్ సెలక్షన్స్ లో ఉద్యోగం సాధించినటువంటి వ్యక్తి ఈ దాకారపు కృష్ణ. ఉద్యోగ ప్రస్థానం వేదాంత గ్రూప్ తమిళనాడులో వరుసగా 3 సంవత్సరాలు అద్భుత ఉద్యోగి అనేటువంటి అవార్డుని ఆయన పొందాడు, ఐడియల్ ఎంప్లాయీ. 2015లో ఎస్ఏపి మైగ్రేషన్ ప్రాజెక్టు ప్రతిష్టాత్మక సిఇఓ అవార్డును అందుకున్నారు. ఎల్ఎస్సి లిస్టెడ్ FTSE 100 కంపెనీలు వేదాంతు రిసోర్సెస్ PLCలో ఫైనాన్స్ మేనేజర్ 5 సంవత్సరాలు సేవ చేశారు. ప్రస్తుతం బండారు సత్యనారాయణ అండ్ కో చార్టెడ్ అకౌంటెన్సీలో మేనేజింగ్ పార్ట్నర్ గా ఉన్నారు jangareddigudem. 2021-22లో SIRC ICAI GSTలో పరోక్ష పన్నుల కమిటీ సభ్యుడిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. వృత్తిలో గుర్తింపు. దక్షిణ భారత ప్రాంతీయ కౌన్సిల్లో కమిటీ ఆన్ GST మరియు ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కోఆర్డినేట్ సభ్యుడిగా మే 2021లో బాధ్యతలు తీసుకోబడి చిన్న వయసులోనే తన వృత్తిలో రాణించాడు దాకారపు కృష్ణ.
ఈ కార్యక్రమానికి రమ్మన్నప్పుడు అన్నం మొత్తం చూడక్కర్లేదు, రెండు మెతుకులు తీసి చూస్తే తెలిసిపోతుంది మీరేంటనేది. నేను ఆల్రెడీ 2023లో 3 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినప్పుడు చూశాను. ఆ 3 లక్షల రూపాయలు చేత ఇంకొక 50,000 కలిపి మీరు ఖర్చు పెట్టారు. ఈ కార్యక్రమానికి నేను రాకపోయినా పర్లేదు, లబ్ధిదారులకు అందుతుందన్నారు. ఎలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నామంటే వీళ్ళు చేసేటటువంటి కోస్టల్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఎలాంటిదంటే, ఈ పాపకి వినపడదు, మాట్లాడలేదు. కోడిగూడెం, ద్వారకా తిరుమల మండలం మేడం. మీరు చేసేటటువంటి ఈ సేవా కార్యక్రమం ద్వారా ఈ పాపకి 5 రోజులు వైజాగ్ లో ఉన్నారు ఇక్కడ వీళ్ళు. 5 రోజులు వైజాగ్ లో ఉంచి ఎబిలిటీ సంస్థ వారు పెద్ద పెద్ద డాక్టర్లతో చెక్ చేయించి ఈ పాపకి ఈ రోజున మనం ఈ మిషన్ ఇస్తున్నాం, హీరింగ్ మిషన్ ఇస్తున్నాం, హీరింగ్ ఎయిడ్. అంటే ఆ మిషన్ పెట్టుకుంటే ఇప్పుడు ఈ పాప ఈ రోజు నుంచి ఎవరేం చెప్పినా వినగలుగుద్ది, ఈ రోజు నుంచి వినగలుగుద్ది, సంవత్సరం తర్వాత మాట్లాడగలుగుద్ది, సంవత్సరం తర్వాత మాటలు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ వినడం ద్వారా ఆ మాటలు అనేవి నేర్చుకుని మాట్లాడే పరిస్థితి వస్తుందని డాక్టర్స్ చెప్పారు. ఈ పాపకి ద్వారకా తిరుమల మండలం కోడిగూడు గ్రామం లహరి అనే పాప కోస్టల్ బ్యాంక్ వాళ్ళు చేసేటటువంటి ఎంత గొప్ప కార్యక్రమం అనేది ఇది ఒక్క ఉదాహరణ చెప్తున్నాను నేను అంతే. ఒక జీవితాన్ని, ఈ పాపకి జీవితాన్ని ఇచ్చారు మేడం మీరు. ఎంతో మందికి యువగళంలో ఒక యువకుడు రాజవరం కాలు పోతే ఇప్పుడు ఆ కాలు కూడా మనం ఫిట్ చేయడం జరుగుతుంది. చాలా మంది, సుమారు 40 మందికి మనం ఈ కోస్టల్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి 5 లక్షలు కూడా, వీళ్ళు ఇచ్చిన 5 లక్షలు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ కి కొట్టేయమని చెప్పాం. మిగతా అడ్మినిస్ట్రేషన్ నేను చూసుకుంటానన్నాను. అన్నమాట ప్రకారం నేను చేశాను మేడం. ఈ రోజున మీ ముందుకు కార్యక్రమాన్ని కార్యరూపం దాల్చడం జరిగింది. మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పరంగా నేను కూడా చాలా చేశాను ఈ ఇయర్లో. మా నేను యాక్చువల్గా గోదావరి రీజియన్కి రీజనల్ మేనేజర్ని. నేను కొన్ని టెంపుల్స్ కానీ కొన్ని స్కూల్స్ కానీ నా ద్వారా చాలా యాక్టివిటీస్ చేశాను. కానీ ఇవాళ ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీ చాలా డిఫరెంట్గా ఉంది. కృష్ణ గారు 5,15,000 పెట్టగానే అయ్యో మా వాళ్ళు ఇంత ఒక సంస్థకే ఇంత ఇస్తారా అని నాకు మా మేనేజర్కి చాలా డౌట్గా ఉండింది. కానీ ఎందుకు పెట్టింది పెట్టినట్టు ఎందుకు ఇచ్చారో మాకు ఇవాళ అర్థమవుతుంది. ఎందుకంటే మేము ఇచ్చిన దాంతో ఇంతమంది కుటుంబాల్లో ఇంత హ్యాపీనెస్ చూస్తున్నామని అసలు మేము ఊహించలేదు. మా ఎండి గారు ఎస్పెషల్లీ దీనికి వేణుగోపాల్ రెడ్డి గారు ఫాలో అప్ చేసి కింద స్థాయి వాళ్ళందరినీ మీరు ఏదైతే కృష్ణ గారు పెట్టారో దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగ్గించడానికి లేదు, అది మన ఇచ్చిన అమౌంట్ ఫాలో అప్ చేసి మీకు వచ్చేటట్టు చేశారు.